వర్షాకాలంలో వచ్చే సీజనల్ వ్యాధుల పట్ల అధికారులు, ప్రజాప్రతినిధులు, ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని నంద్యాల పార్లమెంటు సభ్యురాలు, Lok Sabha T D P deputy floor leader doctor Byreddy Sabari కోరారు. శనివారం నంద్యాల జిల్లా పాములపాడు మండలం వేంపెంట గ్రామంలోని అతిసార బాధితులను నంద్యాల ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి పరామర్శించారు.
ఈ సందర్భంగా డాక్టర్ బైరెడ్డి శబరి మాట్లాడుతూ వెంపేట గ్రామంలో కలుషిత నీటి వల్లే అతిసార వ్యాధి ప్రబలిందని, బోయ లక్ష్మీదేవి అతిసార వ్యాధితో మృతి చెందడం విచారకరమని అన్నారు. మరో పద్దెనిమిది మంది వైద్యం తీసుకుంటున్నారని, వారికి వేంపేటలోని ప్రత్యేక మెడికల్ క్యాంపు ఏర్పాటు చేసి వైద్యం అందిస్తున్నామన్నారు. ఎంపీటీసీలు, సర్పంచ్లు, వార్డు మెంబర్లు కలిసికట్టుగా గ్రామాల్లో త్రాగునీరు కలుషితం కాకుండా జాగ్రత్త పడాలని, మురుగునీరు నివాసాల మధ్య నిల్వ ఉండకుండా చేయాలని సూచనలు చేశారు. దోమల ఆవాసాలు మురుగుకుంటలు అని ప్రజా ప్రతినిధులు, అధికారులతో పాటు ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలన్నారు.
ప్రమాదమే. ఇక్కడ ఏం జరిగిందంటే వర్షం పడినందుకు వాటర్ ఏదైతే ఉందో, నీళ్ళు ఏవైతే ఉన్నాయో అవి స్టాగ్నెంట్ అయిపోయి డ్రింకింగ్ వాటర్ బోర్వెల్కి కనెక్షన్ వచ్చేసి ఆ నీళ్లు తాగడం వల్ల ఇలా జరిగిందనమాట. సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలు కానీ, ఇక్కడ ఉన్న అధికారులు కానీ చాలా అప్రమత్తంగా ఉండాలి. ఇది ఒక్కటే కాదు, ఈ కాలంలో డెంగ్యూ, మలేరియా కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ డెంగ్యూ, మలేరియా ఎక్కువగా కనిపిస్తుంది ఎందుకు అంటే వర్షాకాలంలో మళ్ళీ సేమ్ ఈ స్టాగ్నెంట్ వాటర్ నీళ్ళు ఏవైతే ఉంటాయో దాంట్లో దోమలు ఉండడము, గుడ్లు పెట్టడము, దాంట్లో ఈ దోమలు రావడం అనేది తెలుస్తుంది. ముందే మనం అందరం పసిగట్టి అందరూ కూడా ఈ స్టాగ్నెంట్ వాటర్ నిలువ నీళ్లు ఎక్కడైతే ఉన్నాయో ఖచ్చితంగా దాన్ని అధికారులకు చెప్పాలి. చెప్పి ఇక్కడ నీళ్ళు నిల్వ నీళ్లు ఉన్నాయి, మాకు తీసేయండి, లేదంటే ఏదో ఒకటి చెయ్యండి, దాంట్లో ఇన్సె ఇన్సెక్టిసైడ్స్ ఉంటాయి, దాంట్లో అది ఏదన్నా వెయ్యండి అనేది మనకు చెప్పాలి ఎక్కడైనా సరే. ఇప్పుడు దీనికి నేను ఒకటే చెప్పేది, అందరూ జాగ్రత్తగా ఉండాలా. నీళ్లు తాగేటప్పుడు మంచి నీళ్లు తాగాలి. మినరల్ వాటర్ ఇప్పుడు ఈ వర్షాకాలం కాబట్టి మంచినీళ్లు మినరల్ వాటర్ ప్లాంట్స్ నుంచి పట్టుకొని వచ్చి మినరల్ వాటర్ తాగడము, లేదంటే డెంగ్యూ మలేరియా నుంచి కాపాడుకోవడం కోసము మస్కిటో నెట్స్ ఏవైతే ఉన్నాయో దోంతర్లు అవి పెట్టుకోవడము, లేదంటే మస్కిటో ఏదై ఇవి ఉంటాయి కదా మన కాయిల్స్, మస్కిటో కాయిల్స్ పెట్టుకోవడము, ఇలాంటివి అందరూ చేయవలసిందిగా కోరుతున్నాను. ఈ వర్షాకాలంలోనే ఈ డెంగ్యూ, మలేరియా లేదంటే ఇట్లా బేదులు, డిసెంట్రీ రావడం అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి అందరూ కూడా అప్రమత్తమయ్యి, అధికారులే కాదు మనలో ప్రజలు కూడా అప్రమత్తమయ్యి మీరు మీరు క్షేమంగా ఉండాలని కోరుతున్నాను. అట్లాగే ఎక్కడైనా ఏదైనా ఇలాంటి సిమ్టమ్స్ కనిపించినాయంటే వెంటనే అధికారులకు ఇన్ఫార్మ్ చేయాలి. ఆర్డీఓ గారికి, ఇక్కడ మెడికల్ అథారిటీస్ ఉంటారు, లేదంటే మీ సర్పంచ్లకు అందరికీ కూడా చెప్పి అప్రమత్తం చేయవలసిందిగా నేను కోరుతున్నాను.
మేడం, ఇక్కడ ఒకరు ఒకరు చనిపోయిండ్రు కదా, ఏమన్నా?
అట్లాగే అయితే ఇస్తాము. నేను అక్కడ ఇంటికి కూడా విజిట్ చేస్తున్నాను. అట్లాగే ఈ రోజు మన చంద్రబాబు నాయుడు గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈరోజు చేపట్టిన పెన్షన్ కార్యక్రమం ఏదైతే ఉందో, మొట్టమొదటిసారిగా పెన్షన్ అంటేనే ఏంటో తెలియదు.